Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V one zero six A జిల్లాకు VCI ఆర్థిక సహాయం. V two zero three A జిల్లా, V two one two A జిల్లా, V one zero six A జిల్లా వాసవియన్లు వరద బాధితులకు సహాయ కార్యక్రమాలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. V one zero six A జిల్లాకు వరద సహాయం లక్ష రూపాయలు. బాధితులను ఆదుకునేందుకు సైన్యంలా కదిలిన వాసవియన్లు. TELUGU రాష్ట్రాలను అతలాకుతలం చేసిన వరదలపై అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మరోసారి మానవతా దృక్పథంతో స్పందించారు. తెలంగాణ రాష్ట్రంలో మున్నేరు వాగు వల్ల జలమయమైన ఖమ్మం జిల్లాలో సహాయక చర్యల కోసం లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఈ మేరకు ఖమ్మం జిల్లా కేంద్రంగా సేవలందించే V one zero six A జిల్లా బ్యాంక్ అకౌంట్కి ఈ సొమ్మును ట్రాన్స్ఫర్ చేసినట్టు రవిచంద్రన్ సోషల్ మీడియా వేదిక ద్వారా తెలిపారు. ఇప్పటికే ఆయన ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు లక్ష రూపాయల విరాళాన్ని వి టూ జీరో త్రీ జిల్లాకు పంపారు. ఈ రెండు వరద బాధిత జిల్లాలో VCI పంపిన ఆర్థిక సహాయంతో వరద బాధితులకు ఆహారం, మంచినీరు, ఇతర నిత్యావసరాలను అందించాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కోరారు. వివిధ జిల్లాలలోని వాసవియన్లు వ్యక్తిగతంగా స్పందించి ఈ రెండు జిల్లాలకు విరాళాలు పంపవలసిందిగా రవిచంద్రన్ సూచించారు.
విజయవాడలో ముమ్మర సహాయక చర్యలు. VCI నుంచి ఆర్థిక సహాయం అందుకున్న వి టూ జీరో త్రీ జిల్లా సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి క్షేత్రస్థాయిలో సహాయక చర్యలలో చురుగ్గా పాల్గొంటోంది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆదేశాలతో, మార్గదర్శకత్వంతో వి టూ జీరో త్రీ జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు, ఐఈసీ ఆఫీసర్లు మామిడి శ్రీనివాసరావు, మాజేటి రామచంద్రరావు నేతృత్వంలో ఒక సైన్యంలా కదిలింది. ఓల్డ్ రాజరాజేశ్వరిపేట, కొత్త రాజరాజేశ్వరిపేట, సింగ్ నగర్, లూనా సెంటర్, పైప్ల రోడ్డు, YANDAMOORI నగర్, కబేల రామలింగేశ్వర నగర్లో వరద బాధితులను ఆదుకునేందుకు ఆహారం, వస్తు సామాగ్రితో తరలి వెళ్లారు. అయితే మొదటి రెండు రోజులు వరద బాధితులు జలదిగ్బంధంలో ఉండటంతో వారి వద్దకు వెళ్లలేకపోయారు. మర పడవలు ఈదుకుంటూ బాధితుల వద్దకు వెళ్లి వస్తున్న స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలకు అందజేశారు. మూడో రోజు నుంచి vegetable rice, curd rice, sambar rice చేయించి వరద బాధితుల వద్దకు తీసుకువెళ్లి అందివ్వడం మొదలుపెట్టారు. ఆ తర్వాత బయట నుంచి ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థల నుంచి ఆహారం ఎక్కువగా వస్తుండడంతో పాల ప్యాకెట్లు, దుప్పట్లు, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు పంపిణీ చేయడం మొదలుపెట్టామని గణేష్ బాబు చెప్పారు. అలాగే ప్రభుత్వ పునరావాస కేంద్రాల్లో సహాయం అందక జనం విలవిలలాడుతుండడం చూసి వారికి చీరలు, పంచెలు, టవల్స్, దుప్పట్లు సరఫరా చేశారు. ఇదే పద్ధతిలో మరో వారమైన సహాయక చర్యలు కొనసాగాల్సి ఉంటుందని ఈ బృందం నిర్ణయించుకుంది. నాలుగు రోజులకు మూడున్నర లక్షల వరకు ఖర్చయిందని గణేష్ బాబు తెలిపారు. అయితే డబ్బు అవరోధం కాదన్నారు. బాధితులను చూస్తుంటే గుండె తరుక్కుపోతుందని, జనజీవనం సాధారణ స్థితిలోకి వచ్చే వరకు సహాయక కార్యక్రమాలు కొనసాగించాల్సి ఉంటుంది. ఎప్పుడూ ఫుల్ సూట్లోనో లేదా కనీసం బ్లేజర్లోనో దర్జాగా తిరుగుతుండే వాసవియన్లు ఇంటిని, వ్యాపారాలను పక్కన పెట్టి సాధారణ కార్యకర్తల్లా వరద నీటిలోకి వెళ్తూ సహాయక చర్యల్లో పాల్గొనడం చూసి స్థానికులు మనసారా అభినందిస్తున్నారు. వి టూ జీరో త్రీ జిల్లా బృందంలో గవర్నర్ కొత్త గణేష్ బాబు, ఐఈసీ ఆఫీసర్ వామిడి శ్రీనివాసరావులతో పాటు cabinet secretary Shanagapalli Suresh, treasurer Chitturu Srinivasarao, vice governor Annam Sai Sunitha, జెడ్సీలు Mucharla Srinivasarao, Kandula Vasudev, R S Mamidi Kesavarao, Vasavi club Kamadhenu అధ్యక్షులు శనగపల్లి హరి ఉన్నారు. వీరిని అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. వివిధ వాసవి క్లబ్ల వరద సహాయక కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి టూ జీరో త్రీ జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్లు Vasavi club Machilipatnam, Machilipatnam couples ఆధ్వర్యంలో పదివేల మందికి అవసరమైన ఆహార పదార్థాలను విజయవాడలో గల న్యూ రాజరాజేశ్వరిపేట మరియు రాజరాజేశ్వరిపేట, సింగ్ నగర్ ప్రాంతాలకు పంచిపెట్టారు.
Vasavi club Nuzvid Vasavi club Nuzvid ఆధ్వర్యంలో వెలమాపేట పెద్ద చెరువు వద్ద ముంపునకు గురైన పది కుటుంబాలకు బియ్యం, నిత్యావసరాలు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం క్లబ్ ప్రెసిడెంట్ వనమ వెంకటేశ్వరరావు, కార్యదర్శి గాద శివరామకృష్ణ, వైస్ ప్రెసిడెంట్ చలవది రామకృష్ణ, జిల్లా ఇన్ఛార్జ్ చిన్నం శ్రీనివాసరావు, అత్తలూరు నల్లిమోహన్ పాల్గొన్నారు. V one zero six A జిల్లా Vasavi club Vanitha Khammam Vasavi club Vanitha Khammam ఆధ్వర్యంలో వరద బాధితులకు గొల్ల బజార్లో వస్త్రాలు, పులిహోర పొట్లాలు అందించారు. Club president Arunakumari, secretary Vemula Sasikala, treasurer Chowdavaram Sitamahalakshmi, పూర్వ గవర్నర్ ఎర్రం సుజాత పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi club Vanitha Vidhatri Vijayawada V two one two A జిల్లా వాసవి క్లబ్ వనితా విధాత్రి ఆధ్వర్యంలో వరద బాధితులకు సహాయార్థం దుప్పట్లు, చిన్నపిల్లలకు బట్టలు, దోమతెరలు, బన్నులు పంపిణీ చేశారు. సితార సెంటర్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో ఈ పంపిణీ నిర్వహించారు. దాతలుగా Srilakshmi, Praveen and family, Aditya and family, దోమతెరలు పద్మావతి and family సమకూర్చారు. ఈ కార్యక్రమంలో ఆర్సి, నూలు ఆండాల్, శ్వేత, గారి ధనలక్ష్మి, పద్మకుమారి తదితరులు పాల్గొన్నారు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi club Challapalli V two zero three జిల్లా వాసవి క్లబ్ చెల్లపల్లి ఆధ్వర్యంలో పునరావాస శిబిరంలో ఉన్న నూట ముప్పై మందికి స్నాక్స్ పంపిణీ చేశారు. అదేవిధంగా కొక్కిలిగడ్డపాలెం కరకట్ట మీద ఉన్న వరద బాధితులకు, బొబ్బిర్లంక, కొక్కిలి గ్రామాల్లో వరద బాధితులకు స్నాక్స్ పంపిణీ చేశారు. ఇరవై వేల రూపాయలు విలువైన స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లా ద్రోణ పూర్ణచందర్, మాజేటి అమరవాణి, వరద హరిగోపాల్, దినకుర్తి జ్యోతి, కుసుమకుమారి, బూరెలు పిచ్చి కృష్ణ, లింగంపల్లి రత్నకుమార్ తదితరులు పాల్గొన్నారు. V one zero six A జిల్లా Vasavi club Vanitha old club road V one zero six A జిల్లా Vasavi club Vanitha old club road ఆధ్వర్యంలో బాధితులకు దుస్తులు పంపిణీ చేశారు. క్లబ్ ప్రెసిడెంట్ పువ్వాడ ఉమారాణి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
జై వాసవి. చరిత్రలో ఎప్పుడూ కూడా విజయవాడ నగరం అనేది ఇబ్బంది పడలేదు. అలాంటిది బుడమేరు కట్ట తెగి చాలా వాటర్ బాగా ఎక్కువైపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దీంట్లో భాగంగా VASAVI CLUB INTERNATIONAL అనేది ఒక SERVICE చేసేటటువంటి ఆర్గనైజేషన్. దాంట్లో భాగంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో district V two one three జిల్లా నుంచి మేము జిల్లాలో ఉన్నటువంటి వాసవియన్స్ అందరి సహకారంతో ఒక కిట్ని ఒక రెండు వేల కిట్లు తీసుకెళ్ళడం జరుగుతుంది.
దీనికి సహకరించినటువంటి మా జిల్లా వాసియన్స్ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. విజయవాడ గవర్నర్ గణేష్ గారి నేతృత్వంలో మేము వెళ్ళడం జరుగుతుంది.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.